గరుడ పురాణం ప్రకారం నరకంలోని అతి భయంకరమైన శిక్ష ఎలాంటి కష్టాన్ని ఇస్తుంది? స్నేహితులారా, గరుడ పురాణంలో ఎన్నో రకాల నరకాల గురించి వివరణలు ఉన్నాయి. కాని ఒక్క కష్టం మాత్రం పేరు వినగానే ఆత్మే వణికిపోతుంది. దాన్ని మహా రౌరవ నరకం అంటారు. ఈ నరకం ఇతరులకు బాధలు కలిగించేవారికి, వారిని వేధించేవారికి, తన స్వార్థం కోసం ఇతరుల జీవితాలను నాశనం చేసేవారికి సంబంధించినది. గరుడ పురాణం చెబుతోంది, ఈ నరకంలో ఆత్మను అగ్నిలాంటి తపించే జీవుల మధ్యకు విసిరేస్తారు. ఆ జీవులు పాపాత్ముని శరీరాన్ని మళ్లీ మళ్లీ చీల్చి చెండాడుతాయి, కొరుకుతాయి. ఆత్మ ప్రతిక్షణం కేకలు పెడుతూ తన్నుకుంటూ ఉంటుంది, కాని చావదు. ఈ కష్టం ఒక్క క్షణానికి సంబంధించినది కాదు. ఇది అంతా కాలంపాటు సాగుతుంది, ఆత్మ తన ప్రతి పాపాన్ని లోతుగా అనుభవించేవరకు. అందుకే స్నేహితులారా, మీ కర్మలను జాగ్రత్తగా చూసుకోండి, మనసును స్వచ్ఛంగా ఉంచుకోండి, ఎవరికీ బాధలు కలిగించకండి. ఎందుకంటే నరకంలోని అతి భయంకరమైన కష్టం ఇతరులను ఏడిపించి జీవించేవారి ఆత్మలను వేచి ఉంటుంది. భగవాన్ శ్రీమహావిష్ణువు కోసం ఈ వీడియోను ఇష్టపడి పంచుకోండి. మనస్సులోని మంచిని పెంచుకుంటూ ప్రేమతో జీవించండి. మనమంతా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ సంతోషంగా ఉండాలి. ఇలాంటి మంచి సందేశాలు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్లు ఆన్ చేసుకోండి. మీ మద్దతుతో మరిన్ని హృదయాన్ని తాకే కథలు, సందేశాలు మీ ముందుకు తీసుకువచ్చే అవకాశం మాకు దక్కుతుంది. ధన్యవాదాలు. మీ అందరి సంతోషం కోసం ప్రార్థిస్తున్నాం.